కోటి రూపాయలు ఇచ్చైనా సరే ఒక కోమటిని కొనుక్కోమంటారు. అంత అరుదుగా చెప్పబడే ఈ కోమట్లు ఎవరు? చరిత్రకారుడు సురవరం ప్రతాపరెడ్డి గారి ప్రకారం కోమట్లు మొదట గౌడదేశం అంటే బెంగాల్లోని ఉత్తర ప్రాంతం నుంచి తెలుగుదేశానికి వలస వచ్చారట. అక్కడ వారిని బేహారులు అని పిలిచేవారు. అంటే వ్యాపారం చేసేవారు అని అర్థం. అదే పదం మన దగ్గరికి వచ్చి బేరం అయ్యింది. వారు తెలుగు ప్రాంతానికి వచ్చేసరికి ఇక్కడ జైన మతం చాలా ప్రబలంగా ఉంది. అందుకే వాళ్ళు కూడా అదే మతం స్వీకరించారు. జైన మతంలో ఉన్న గోమట అనే సంప్రదాయాన్ని వీళ్ళు స్వీకరించారు. కాబట్టి వారిని గోమటులు అన్నారు. కాలక్రమంలో గోమటులు కొమ్మటులు, కోమట్టులు, కోమటులు అనే పదంగా మారిపోయింది. తర్వాత జైనం తగ్గి వైదికం మళ్ళీ బలపడినప్పుడు కోమటులు వైదికంలోకి వచ్చారు. కానీ మొదట వీరు జైనులు కావడంతో వారి అహింస, శాకాహార సంప్రదాయం మాత్రం అలాగే కొనసాగింది. కోమటులు శాకాహారులు కావడానికి అసలు కారణం వారి జైన మూలాలే. రేపు రోలుకు ఆ పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం.